Welcome to A R five T V news. ఈరోజు కర్నూలు జిల్లా కర్నూలు పట్టణంలోని ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ దాసరి చెన్నకేశవులు ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. తదనంతరం డాక్టర్ దాసరి చెన్నకేశవులు మాట్లాడుతూ నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన మూడు నాలుగు ఐదు తరగతుల హైస్కూల్లో కలిపి పిల్లల్ని బడికి దూరం చేశారని, హైస్కూల్ ఇంటర్మీడియట్ కలిపి అక్కడ లెక్చరర్స్ లేక పేదవారిని ఇంటర్లో డ్రాప్ అయ్యేటట్లు చేశారని, అలాగే గవర్నమెంట్ కాలేజీలో మేనేజ్మెంట్ కోట ప్రవేశపెట్టి రిజర్వేషన్లకు తూట్లు పొడిచారని, ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రభుత్వం సగం సీట్లు అమ్ముకుంటుందని, పీజీ కోర్సుల్లో ఫీజు రియంబర్స్మెంట్ తీసేసి హైస్కూల్ విద్యార్థులకు గంజాయి అమ్ముతూ నాడు నేడు పేరుతో లక్షలాది రూపాయలు వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టి పేద విద్యార్థులకు విద్యను దూరం చేసి చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిదని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ బాలముని కోఆర్డినేటర్ పగడిపల్లి రాజారావు, ఎల్ రామలింగం, పి నాగరాజు, స్థానిక కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. Vijay Kumar, staff reporter, Kurnool.
అవినీతిని, దుర్మార్గాల్ని బయటపెట్టి సామాన్యుడికి తెలియచేసి సామాన్యుడికి చట్టసభలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన విద్యా విధానం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేను వచ్చిన తర్వాత పేదవాడికి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాను, నేను వచ్చిన తర్వాత అమ్మఒడి ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత వసతి దీవెన ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత విద్యా దీవెన ఇచ్చానని చెప్పేసి రకరకాలుగా సామాన్యుని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే విద్యను ఉచితంగా అందించమని చెప్పింది, కానీ డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్పలేదు. సో ఉచితంగా అందించే విద్య కోసం ఎటువంటి అమ్మఒడి కానీ, ఎటువంటి విద్యా దీవెన కానీ, ఎటువంటి వసతి దీవెన కానీ ఇవ్వాల్సిన పని లేదు. ఎల్కేజీ నుండి పీజీ వరకు విద్యను ఉచితంగా అందించాలి, నాణ్యమైన విద్యను కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలి, అక్కడ హాస్టల్స్ ఏర్పాటు చేయాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభుత్వమే చేయాలి, ఇది రాజ్యాంగం చెప్పింది. దాన్ని ఆయన వదిలేసి నేను అమ్మఒడి ఇచ్చానని చెప్పేసి పదమూడు వేల రూపాయలు ఒక బిడ్డకిస్తే ఎల్కేజీ చదివే పిల్లవాడికి మూడు వేల రూపాయలు నెలకు ఫీజు తీసుకుంటున్నారు, బస్సు అయితేనేమి ఫీజు అయితేనేమి. దాదాపు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఆయన ఇరవై మూడు వేల రూపాయలు ఇస్తా పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఇక మిగిలిన ఇరవై మూడు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. ఇద్దరు బిడ్డలు కనుక్కుంటే డెబ్బై రెండు వేలు అవుతుంది. సో మిగిలిన ముప్పై ఆరు వేల రూపాయలు అంటే యాభై ఆరు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. నువ్వు ఈ పదమూడు వేల రూపాయలు ఇచ్చి నేను గొప్పగా అమ్మఒడి ఇచ్చాను, మీ బిడ్డను చదివిస్తున్నాను, నీ మేనమామను అవుతాను, నీ బిడ్డను అవుతాను, నీ కొడుకును అవుతానని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు అదే విద్యని కార్పొరేట్ స్థాయిలో సామాన్యుడికి నువ్వు ఉచితంగా కనుక అందించినట్లయితే ఈ వందలాది కోట్లు వేలాది కోట్లు అప్పులు తీసుకొచ్చి నువ్వు అప్పులు కట్టే పరిస్థితి ఉండదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ విధంగా పేదవాడిని మోసం చేస్తున్నావు? నేను వచ్చిన వెంటనే అరవై నాలుగు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పేసి నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్పావా లేదా? ఒక్క టీచర్ పోస్ట్ కూడా రిక్రూట్ చేయకుండా నువ్వు ఇంగ్లీష్ మీడియం పెడితే ఉపయోగం ఏముంది, తెలుగు మీడియం పెడితే ఉపయోగం ఏముంది? అదేవిధంగా హై స్కూల్లో ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపేసావు. ఏం చేయాలి? హై స్కూల్లో ఇంటర్మీడియట్ కలిపేస్తే అక్కడ ఉన్న లెక్చరర్స్ని రిక్రూట్ చేసావా? ఆ లెక్చరర్స్ ఏమైనా ఉండి వాళ్ళు పాఠాలు చెప్పేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైతే నువ్వు మూడు వందల అరవై స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ని కలిపేవో పోయిన సంవత్సరం ఫలితాల్లో ఈ సంవత్సరం ఫలితాల్లో దాదాపుగా ఎనభై శాతం స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ జీరో పర్సెంట్ పాస్ వచ్చింది.
అంటే హై స్కూల్ లెక్చరర్లు, హై స్కూల్ పంతుళ్ళు ఇంటర్మీడియట్లో చెప్పలేరు. కానీ ఇంటర్మీడియట్ నువ్వు అక్కడే పెట్టి పంతులు లేకుండా లెక్చరర్స్ లేకుండా నువ్వు ఏం చేయాలని హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టావు. వెరీ గుడ్, చాలా మంచి ఆలోచన. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం చెప్పాల్సిందే. అయితే ఆ ఇంగ్లీష్ మీడియం చెప్పడానికి టీచర్లకి నువ్వు తర్ఫీదు ఇవ్వలేదు, ట్రైనింగ్ ఇవ్వలేదు. ఇంగ్లీష్ మీడియం టీచర్ సపరేట్గా నువ్వు రిక్రూట్మెంట్ కూడా చేయలేదు. మరి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? అసలు విద్యా సంస్థల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావు నువ్వు? అమ్మఒడి అని చెప్పేసి తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళని పాడు చేయడం తప్పిస్తే నువ్వు ఇంకేమన్నా చేసావా విద్య కోసం? ఎక్కడైనా ఒక కొత్త స్కూల్ కట్టించావా? ఒక కొత్త కాలేజ్ కట్టించావా? ఎంత దుర్మార్గమైన పని చేసావు నువ్వు? పదహారు మెడికల్ కాలేజీల్లో యాభై శాతం గవర్నమెంట్ కాలేజీలో ఉన్న యాభై శాతం సీట్లని మేనేజ్మెంట్ కోటా అని చెప్పేసి అమ్మేసి డబ్బులు గుంజుకున్న దుర్మార్గుడు కదా నువ్వు. దాదాపు పది వందల యాభై నాలుగు సీట్లు ఎస్సీలకి అయితేనే, ఎస్టీలకి అయితేనే, బీసీలకి అయితేనే రిజర్వేషన్లో వచ్చే సీట్లు, వీడికి ఎక్కడ రిజర్వేషన్లో సీట్లు వస్తాయని చెప్పేసి నువ్వు కన్నేసి ఆ మెడికల్ కాలేజీల్లో సీట్లు లేకుండా చేసి అమ్ముకున్నావు. దుర్మార్గుడు కదా నువ్వు. ఇంత పెద్ద దుర్మార్గం నువ్వు చేస్తా, నేను పేదవాడిని, ఇది పేదల ప్రభుత్వం, నేను పేదవాళ్ళ కోసమే నీ బిడ్డని, నీ అల్లుడిని, నీ మేనల్లుడిని ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? అంటే ప్రజలను మోసం చేయడం సులభం అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి నువ్వు ఆలోచించు, నువ్వేం చేస్తున్నావు? సామాన్యుడు నువ్వు చేసే ప్రతి పనిని ఆలోచిస్తున్నాడు. సామాన్యుడు నువ్వు చేసే ప్రతి పనిని గమనిస్తున్నాడు. ఓటు ద్వారా రేపు బుద్ధి చెప్తాను. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని వెకిలేషాలు వేసినా, నువ్వు రాయి తీసుకొని కొట్టుకున్నా, రప్ప తీసుకొని కొట్టుకున్నా, ఒక్క రాయి ఒక పిల్లవాడు కాట్బల్తో కొట్టుకుంటే మీరు చెప్పండి, ఒక కంటికి తగిలి మళ్ళీ పక్కన కంటికి కూడా తగులుద్దా అండి? ఇక్కడ తగులుద్ది, కింద పడిపోద్ది. పక్కన కూడా కంటికి ఎట్లా తగులుతుంది? అసలు చెప్పడానికైనా కూడా ఆలోచన ఉండాలి కదా. రెండు వేల పంతొమ్మిదిలో నీ ముఖ్యమంత్రి అవ్వడం కోసం కోడికత్తి సీన్ను బలి చేసావు. ఐదున్నర సంవత్సరం పాటు జైల్లో మగ్గిపోయాడు అతను. లక్ష కోట్లు దోచుకున్న నువ్వేమో దర్జాగా ముఖ్యమంత్రిగా తిరుగుతా ఉన్నావు. నీ కోసం, నిన్ను ముఖ్యమంత్రిని చేయడం కోసం నీ యొక్క చట్టంలో బందీగా పావుగా మారినటువంటి సీనేమో ఐదున్నర సంవత్సరం జైల్లో ఉన్నాడు. ఇప్పుడు సతీష్ అనే పిల్లోడిని, నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళి జైలు ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏం చెందాలనుకుంటున్నారంటే రాయేసింది చంద్రబాబు ఏం చేయడం చెప్పుకుంటావో, లేకపోతే బీజేపీ వాళ్ళు ఏం చేయడం చెప్పుకుంటావో, లేకపోతే ఇంకేం చెప్తావో నువ్వు? నీ పోలీసు వాళ్ళు ఏం చెప్తే ఆ పిల్లోళ్ళు అదే చెప్పారని చెప్పి రాసుకొని బయటకు తీసుకొచ్చి ఏదో చేయాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నావు నువ్వు. రాయి ఎవడేసినది కాదు ఇక్కడ. సోనియా గాంధీ గారు వాళ్ళ భర్తను చంపేసిన వాళ్ళు ఉరిశిక్ష చేస్తానంటే కోర్టుకు వెళ్ళి వాళ్ళ భార్య పిల్లల బజార్ను పడతారు, వాళ్ళకి ఉరిశిక్ష వేయబాకండి, వాళ్ళ ప్రాణభిక్ష పెట్టండి అని చెప్పేసి గొప్ప మనసు చాటుకున్నారు. ఒక్కవేళ నీ మీద రాయ వేసాడు అనుకో అని పిలిచి, అరే నాయన అట్లా వేయటం తప్పురా అని చెప్పేసి అట్లా చంపల మీద కొట్టేసి పంపించేస్తే నువ్వు ఎంత గొప్పవాడు అవుతావు. దీన్ని కూడా రాయేసుకు రాయేపించుకొని రాయేసిన దాన్ని కూడా ఎలక్షన్కి మళ్ళీ ఎన్నికల ప్రచారంగా చెయ్యాలి. నువ్వు నిజంగా పేదవాడికి మంచి పని చేసుకొని ఉంటే ఇన్ని జిమ్మిక్కులు ఎందుకు చేయాలి నువ్వు? ఇన్ని సభలు, ఇన్ని సిద్ధాలు, ఇన్ని యుద్ధాలు, ఇన్ని కథలు ఎందుకు? నువ్వు ఇంట్లో కూర్చున్నా కూడా నీ కోట్లు వేస్తారు కదా. నువ్వు చేసిన మంచి పని అయినప్పుడు ఎందుకు వేయరు నీ కోట్లు? విద్యా విధానానికి తూట్లు పడిచావు. నూతన విద్యా విధానం పేరుతోటి ఎల్కేజీ నుంచి రెండో తరగతి వరకు ఇక్కడ ఉంచేసి మూడు నాలుగు ఐదులో తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేసావు. హై స్కూల్కి ఎలా పోతారు? ఎనిమిది సంవత్సరాల పిల్లోడు మూడు మూడు కిలోమీటర్లు మినిమం నడుచుకుంటే హై స్కూల్కి పోగలడా? Drop outs. ఒకవేళ దాటి హై స్కూల్ కనుక వెళితే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ తీసుకొచ్చి అక్కడ కలిపేసావు, ఇంటర్మీడియట్ ఫెయిల్, అక్కడ డ్రాప్ అవుట్. ఒకవేళ కనుక తప్పి వాడు కనుక టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలోకి పోతే డిగ్రీకి స్కాలర్షిప్ ఉంది, పీజీ చదువుకునేవాడికి స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఎటువంటి ఫెసిలిటీ లేదు. అంటే పేదవాడెవడు పీజీ చదవడానికి వీలు లేదు, మూడో తరగతిలో ఆగిపోవాలి, లేదా టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్ ఆగిపోవాలి. తప్పితే డిగ్రీ చదివిన తర్వాత ఆ డిగ్రీ కూడా బీ ఇంజనీరింగ్ కాలేజీలో నాణ్యత లేని విద్య అందిస్తున్నావు. ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచిపెట్టే కంటే మీ కార్పొరేట్ కాలేజీలకి గవర్నమెంట్ సెక్టార్లో అదే డబ్బులు పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు కట్టచ్చు, మెడికల్ కాలేజీలు కట్టచ్చు, హై స్కూళ్ళు కట్టచ్చు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కట్టచ్చు, లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. టీచర్స్ అయితేనేమి, లెక్చరర్స్ అయితేనేమి, ప్యూన్లు అయితేనేమి, అటెండర్లు, క్లర్కులు, సూపరింటెండెంట్లు, ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి దుర్ ఎంత దుర్మార్గం చేస్తున్నావు? నాడు నేడుతో కార్పొరేట్ స్థాయిలో స్కూళ్ళను తయారు చేశానన్నావు, ఎక్కడ తయారు చేసావు? ఒక స్కూల్ నువ్వు తయారు చేసిన కార్పొరేట్ స్కూల్ ఏడు రూములు నీట్గా తయారు చేసావు. ఇప్పుడు రెండు స్కూళ్ళకి అక్కడ ఉన్న పర్మిషన్ ఉంది, మిగతా మొత్తం హై స్కూల్లో కలిపేసావు. ఆ ఒకటి రెండు స్కూల్లో పిల్లలు లేరు, ఆ స్కూల్ ఖాళీగా ఉంది. హనుమంతునిపాడు మండలం, ప్రకాశం జిల్లా, కనిగిరి కాన్స్టిట్యున్సీలో కిష్టంపల్లి అనే ఊర్లో నువ్వు చేసింది ఒక్కటే ఆ మండలంలో ఆ ఒక్కటి ఖాళీ అయిపోయింది. కానీ ఇరవై రెండు లక్షల రూపాయలు నీ కార్యకర్తలకు దోచిపెట్టావు నాడు నేడు పేరుతోటి. వంద రూపాయలు అయ్యే పనిని ఆరు వందల రూపాయలు బిల్లులు పెట్టించావు. ఇంజనీర్ల పర్యవేక్షణ లేదు, రికార్డింగ్ లేదు, ఎంబుక్కులు లేవు.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షుడు గారు వచ్చేసి అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ప్రజాస్వామ్యం కూని అవుతుంది, సామాన్యుడు దోపిడీకి గురవుతున్నాడు. అటువంటి ప్రభుత్వాలు దించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యవాదుల మీద అందరి మీద ఉంది. కాబట్టి కొన్ని పార్టీలు కలిపి ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడటం జరిగింది. అందులో భాగంగా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతిని, దుర్మార్గాల్ని బయటపెట్టి సామాన్యుడికి తెలియచేసి సామాన్యుడికి చట్టసభలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన విద్యా విధానం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేను వచ్చిన తర్వాత పేదవాడికి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాను, నేను వచ్చిన తర్వాత అమ్మఒడి ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత వసతి దీవెన ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత విద్యా దీవెన ఇచ్చానని చెప్పేసి రకరకాలుగా సామాన్యుని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే విద్యను ఉచితంగా అందించమని చెప్పింది, కానీ డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్పలేదు. సో ఉచితంగా అందించే విద్య కోసం ఎటువంటి అమ్మఒడి కానీ, ఎటువంటి విద్యా దీవెన కానీ, ఎటువంటి వసతి దీవెన కానీ ఇవ్వాల్సిన పని లేదు.
ఎల్కేజీ నుండి పీజీ వరకు విద్యను ఉచితంగా అందించాలి, నాణ్యమైన విద్యను కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలి, అక్కడ హాస్టల్స్ ఏర్పాటు చేయాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభుత్వమే చేయాలి. ఇది రాజ్యాంగం చెప్పింది. దాన్ని ఆయన వదిలేసి నేను అమ్మఒడి ఇచ్చానని చెప్పేసి పదమూడు వేల రూపాయలు ఒక బిడ్డకిస్తే ఎల్కేజీ చదివే పిల్లవాడికి మూడు వేల రూపాయలు నెలకు ఫీజు తీసుకుంటున్నారు. బస్సు అయితేనేమి, ఫీజు అయితేనేమి, దాదాపు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఆయన ఇరవై మూడు వేల రూపాయలు ఇస్తా పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఇక మిగిలిన ఇరవై మూడు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. ఇద్దరు బిడ్డలు కనుక్కుంటే డెబ్బై రెండు వేలు అవుతుంది. సో మిగిలిన ముప్పై ఆరు వేల రూపాయలు అంటే యాభై ఆరు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. నువ్వు ఈ పదమూడు వేల రూపాయలు ఇచ్చి నేను గొప్పగా అమ్మఒడి ఇచ్చాను, మీ బిడ్డను చదివిస్తున్నాను, నీ మేనమామను అవుతాను, నీ బిడ్డను అవుతాను, నీ కొడుకును అవుతానని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు అదే విద్యని కార్పొరేట్ స్థాయిలో సామాన్యుడికి నువ్వు ఉచితంగా కనుక అందించినట్లయితే ఈ వందలాది కోట్లు వేలాది కోట్లు అప్పులు తీసుకొచ్చి నువ్వు అప్పులు కట్టే పరిస్థితి ఉండదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ విధంగా పేదవాడిని మోసం చేస్తున్నావు? నేను వచ్చిన వెంటనే అరవై నాలుగు వేల పోస్టుతో మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పేసి నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్పావా లేదా? ఒక్క టీచర్ పోస్ట్ కూడా రిక్రూట్ చేయకుండా నువ్వు ఇంగ్లీష్ మీడియం పెడితే ఉపయోగం ఏముంది, తెలుగు మీడియం పెడితే ఉపయోగం ఏముంది? అదేవిధంగా హై స్కూల్లో ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపేసావు. ఏం చేయాలి? హై స్కూల్లో ఇంటర్మీడియట్ కలిపేస్తే అక్కడ ఉన్న లెక్చరర్స్ని రిక్రూట్ చేసావా? ఆ లెక్చరర్స్ ఏమైనా ఉండి వాళ్ళు పాఠాలు చెప్పేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైతే నువ్వు మూడు వందల అరవై స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ని కలిపేవో పోయిన సంవత్సరం ఫలితాల్లో ఈ సంవత్సరం ఫలితాల్లో దాదాపుగా ఎనభై శాతం స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ జీరో పర్సెంట్ పాస్ వచ్చింది. అంటే హై స్కూల్ లెక్చరర్లు, హై స్కూల్ పంతుళ్ళు ఇంటర్మీడియట్లో చెప్పలేరు. కానీ ఇంటర్మీడియట్ నువ్వు అక్కడే పెట్టి పంతులు లేకుండా లెక్చరర్స్ లేకుండా నువ్వు ఏం చేయాలని హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టావు. వెరీ గుడ్, చాలా మంచి ఆలోచన. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం చెప్పాల్సిందే. అయితే ఆ ఇంగ్లీష్ మీడియం చెప్పడానికి టీచర్లకి నువ్వు తర్ఫీదు ఇవ్వలేదు, ట్రైనింగ్ ఇవ్వలేదు. ఇంగ్లీష్ మీడియం టీచర్ సపరేట్గా నువ్వు రిక్రూట్మెంట్ కూడా చేయలేదు. మరి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? అసలు విద్యా సంస్థల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావు నువ్వు? అమ్మఒడి అని చెప్పేసి తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళని పాడు చేయడం తప్పిస్తే నువ్వు ఇంకేమన్నా చేసావా విద్య కోసం? ఎక్కడైనా ఒక కొత్త స్కూల్ కట్టించావా? ఒక కొత్త కాలేజ్ కట్టించావా? ఎంత దుర్మార్గమైన పని చేసావు నువ్వు? పదహారు మెడికల్ కాలేజీల్లో యాభై శాతం గవర్నమెంట్ కాలేజీలో ఉన్నది యాభై శాతం సీట్లని మేనేజ్మెంట్ కోటా అని చెప్పేసి అమ్మేసి డబ్బులు గుంజుకున్న దుర్మార్గుడు కదా నువ్వు. దాదాపు పది వందల యాభై నాలుగు సీట్లు ఎస్సీలకి అయితేనేమి, ఎస్టీలకి అయితేనేమి, బీసీలకి అయితేనేమి రిజర్వేషన్లో వచ్చే సీట్లు వీడికి ఎక్కడ రిజర్వేషన్లో సీట్లు వస్తాయని చెప్పేసి నువ్వు కన్నేసి ఆ మెడికల్ కాలేజీల్లో సీట్లు లేకుండా చేసి అమ్ముకున్నావు. దుర్మార్గుడు కదా నువ్వు. ఇంత పెద్ద దుర్మార్గం నువ్వు చేస్తా, నేను పేదవాడిని, ఇది పేదల ప్రభుత్వం, నేను పేదవాళ్ళ కోసమే నీ బిడ్డని, నీ అల్లుణ్ణి, నీ మేనల్లుడిని ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? అంటే ప్రజలను మోసం చేయడం సులభం అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి నువ్వు ఆలోచించు, నువ్వేం చేస్తున్నావు? సామాన్యుడు నువ్వు చేసే ప్రతి పనిని ఆలోచిస్తున్నాడు, సామాన్యుడు నువ్వు చేసే ప్రతి పనిని గమనిస్తున్నాడు. ఓటు ద్వారా రేపు బుద్ధి చెప్తాను. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని వెకిలేషాలు వేసినా, నువ్వు రాయి తీసుకొని కొట్టుకున్నా, రప్ప తీసుకొని కొట్టుకున్నా, ఒక్క రాయి ఒక పిల్లవాడు కాట్బల్తో కొట్టుకుంటే మీరు చెప్పండి, ఒక కంటికి తగిలి మళ్ళీ పక్కన కంటికి కూడా తగులుద్దా అండి?
ఇక్కడ తగులుద్ది, కింద పడిపోద్ది, పక్కన కూడా కంటికి ఎట్లా తగులుతుంది? అసలు చెప్పడానికైనా కూడా ఆలోచన ఉండాలి కదా. రెండు వేల పంతొమ్మిదిలో నీ ముఖ్యమంత్రి అవ్వడం కోసం కోడికత్తి సీన్ను బలి చేసావు. ఐదున్నర సంవత్సరం పాటు జైల్లో మగ్గిపోయాడు అతను. లక్ష కోట్లు దోచుకున్న నువ్వేమో దర్జాగా ముఖ్యమంత్రిగా తిరుగుతూ ఉన్నావు. నీ కోసం, నిన్ను ముఖ్యమంత్రిని చేయడం కోసం నీ యొక్క చట్టంలో బందీగా పావుగా మారినటువంటి సీనేమో ఐదున్నర సంవత్సరం జైల్లో ఉన్నాడు. ఇప్పుడు సతీష్ అనే పిల్లోడిని, నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళి జైలు ఇంట్రాగేట్ చేస్తారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏం చెందాలనుకుంటున్నారంటే రాయేసింది చంద్రబాబు ఏం చేయడం చెప్పుకుంటావో, లేకపోతే బీజేపీ వాళ్ళు ఏం చేయడం చెప్పుకుంటావో, లేకపోతే ఇంకేం చెప్తావో నువ్వు? నీ పోలీసు వాళ్ళు ఏం చెప్తే ఆ పిల్లోళ్ళు అదే చెప్పారని చెప్పి రాసుకొని బయటకు తీసుకొచ్చి ఏదో చేయాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నావు నువ్వు. రాయి ఎవడేసినది కాదు ఇక్కడ. సోనియా గాంధీ గారు వాళ్ళ భర్తను చంపేసిన వాళ్ళు ఉరిశిక్ష చేస్తానంటే కోర్టుకు వెళ్ళి వాళ్ళ భార్య పిల్లల బజార్ను పడతారు, వాళ్ళకి ఉరిశిక్ష వేయబాకండి, వాళ్ళ ప్రాణభిక్ష పెట్టండి అని చెప్పేసి గొప్ప మనసు చాటుకున్నారు. ఒక్కవేళ నీ మీద రాయ వేసాడు అనుకో అని పిలిచి అరే నాయన అట్లా వేయటం తప్పురా అని చెప్పేసి అట్లా చంపల మీద కొట్టేసి పంపించేస్తే నువ్వు ఎంత గొప్పవాడు అవుతావు. దీన్ని కూడా రాయేసుకు రాయేపించుకొని రాయేసిన దాన్ని కూడా ఎలక్షన్కి మళ్ళీ ఎన్నికల ప్రచారానికి చెయ్యాలి. నువ్వు నిజంగా పేదవాడికి మంచి పని చేసుకొని ఉంటే ఇన్ని జిమ్మిక్కులు ఎందుకు చేయాలి నువ్వు? ఇన్ని సభలు, ఇన్ని సిద్ధాలు, ఇన్ని యుద్ధాలు, ఇన్ని కథలు ఎందుకు? నువ్వు ఇంట్లో కూర్చున్నా కూడా నీ కోట్లు వేస్తారు కదా. నువ్వు చేసిన మంచి పని అయినప్పుడు ఎందుకు వేయరు నీ కోట్లు? విద్యా విధానానికి తూట్లు పడిచావు. నూతన విద్యా విధానం పేరుతోటి ఎల్కేజీ నుంచి రెండో తరగతి వరకు ఇక్కడ ఉంచేసి మూడు నాలుగు ఐదులో తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేసావు. హై స్కూల్కి ఎలా పోతారు? ఎనిమిది సంవత్సరాల పిల్లోడు మూడు సంవత్స మూడు కిలోమీటర్ల మినిమం నడుచుకుంటే హై స్కూల్కి పోగలడా? Drop outs. ఒకవేళ దాటి హై స్కూల్కి కనుక వెళితే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ తీసుకొచ్చి అక్కడ కలిపేసావు, ఇంటర్మీడియట్ ఫెయిల్, అక్కడ డ్రాప్ అవుట్. ఒకవేళ కనుక తప్పి వాడు కనుక టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలోకి పోతే డిగ్రీకి స్కాలర్షిప్ ఉంది, పీజీ చదువుకునేవాడికి స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఎటువంటి ఫెసిలిటీ లేదు. అంటే పేదవాడెవడు పీజీ చదవడానికి వీలు లేదు, మూడో తరగతిలో ఆగిపోవాలి, లేదా టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్ ఆగిపోవాలి. తప్పితే డిగ్రీ చదివిన తర్వాత ఆ డిగ్రీ కూడా బీ ఇంజనీరింగ్ కాలేజీలో నాణ్యత లేని విద్య అందిస్తున్నావు. ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచిపెట్టే కంటే మీ కార్పొరేట్ కాలేజీలకి గవర్నమెంట్ సెక్టార్లో అదే డబ్బులు పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు కట్టచ్చు, మెడికల్ కాలేజీలు కట్టచ్చు, హై స్కూళ్ళు కట్టచ్చు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కట్టచ్చు, లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. టీచర్స్ అయితేనేమి, లెక్చరర్స్ అయితేనేమి, ప్యూన్లు అయితేనేమి, అటెండర్లు, క్లర్కులు, సూపరింటెండెంట్లు, ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి దుర్ ఎంత దుర్మార్గం చేస్తున్నావు? నాడు నేడుతో కార్పొరేట్ స్థాయిలో స్కూళ్ళను తయారు చేశానన్నావు, ఎక్కడ తయారు చేసావు? ఒక స్కూల్ నువ్వు తయారు చేసిన కార్పొరేట్ స్కూల్ ఏడు రూములు నీట్గా తయారు చేసావు. ఇప్పుడు రెండు స్కూళ్ళకే అక్కడ ఉన్న పర్మిషన్ ఉంది, మిగతా మొత్తం హై స్కూల్లో కలిపేసావు. ఆ ఒకటి రెండు స్కూల్లో పిల్లలు లేరు, ఆ స్కూల్ ఖాళీగా ఉంది. హనుమంతునిపాడు మండలం, ప్రకాశం జిల్లా, కనిగిరి కాన్స్టిట్యున్సీలో కిష్టంపల్లి అనే ఊర్లో నువ్వు చేసింది ఆ ఒక్కటే, ఆ మండలంలో ఆ ఒక్కటి ఖాళీ అయిపోయింది. కానీ ఇరవై రెండు లక్షల రూపాయలు నీ కార్యకర్తలకు దోచిపెట్టావు నాడు నేడు పేరుతోటి. వంద రూపాయలు అయ్యే పనిని ఆరు వందల రూపాయలు బిల్లులు పెట్టించావు. ఇంజనీర్ల పర్యవేక్షణ లేదు, రికార్డింగ్ లేదు, ఎంబుక్.